హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సేవా స్ఫూర్తితో అనంత జనసేనాని శ్రీ టీసీ వరుణ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు గుంతకల్ నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో గుంతకల్ పట్టణం స్థానిక రైల్వే స్టేషన్ రోడ్ నందు అల్పాహార పంపిణీ కార్యక్రమం నిర్వహించాము. ముఖ్యంగా జనహృదయ నేత అయినటువంటి శ్రీ టీసీ వరుణ్ గారు జనసేన పార్టీ ఎదుగుదలకు ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి. ముఖ్యంగా మెగా ఫ్యామిలీకి సంబంధించి అయితేనేమి, జనసేన పార్టీకి అయితేనేమి వీర విధేయులుగా ఉంటూ సుమారు కంటే పుష్కర కాలం పాటు ఎనలేని సేవలు పార్టీకి, మెగా ఫ్యామిలీకి చేశారు. అంతేకాకుండా సామాజిక బాధ్యతతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి అలాంటి వ్యక్తిని ఖచ్చితంగా అంటే స్ఫూర్తిగా మేమందరూ భావిస్తూ ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని ఒక సేవా కార్యక్రమం చేయాలని చెప్పి తలంపు చేసి పెట్టాము. ముఖ్యంగా దీనికి మా గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి జనసేన నాయకులు, జన సైనికులు, కార్యకర్తలు అందరూ తరలి వచ్చి మా వంతు బాధ్యతగా పేదవారందరికీ అల్పాహారం పంపిణీ చేశాము. ముఖ్యంగా జనసేన పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశమే సేవ చేయడం. రాబోయే రోజుల్లో కూడా అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముఖ్యంగా అనంతపురం జిల్లా అధ్యక్షులు శ్రీ టీసీ వరుణ్ గారి ఆధ్వర్యంలో పార్టీని ఉన్నత శిఖరాలకు తీసుకుపోయే స్థాయికి కృషి చేస్తామని చెప్పి పార్టీ కష్టకాలాల్లో అనేక మంది కార్యకర్తలు, నాయకులు అండగా ఉన్నారు, పోరాటాల్లో అండగా ఉన్నారు. ఈరోజు మనం అద్భుతమైనటువంటి విజయానందంలో ఉన్నాము. మన పండుగ, మన పార్టీ పండుగ మార్చి పద్నాలుగు చలో పిఠాపురం ఆవిర్భావ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ మనసా వాచా కర్మన విజయవంతం చేయాలని, అందులో భాగంగా మన పవన్ కళ్యాణ్ గారి అద్భుతమైనటువంటి ప్రసంగాన్ని ఖచ్చితంగా అంటే భారతదేశం మొత్తం వినిపించే స్థాయిలో మనం అక్కడికి వెళ్ళి ఆయనకి మద్దతు పలుకుతూ జనసేన పార్టీ ఆశయాలకు అనుగుణంగా ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చిన నా నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జై జై తెలుపుకుంటూ జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, భారత్ మాతాకి.